బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని ఆర్టీసీ బస్టాండ్లో ఆర్టీసీ చైర్మన్ సన్నపరెడ్డి సురేష్ రెడ్డి స్థానిక బీజేపీ నాయకులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన ఆర్టీసీ ప్రాంగణాన్ని, అక్కడ కేటాయించి ఉన్న షాపులను పరిశీలించారు. ఆర్టీసీ బిల్డింగ్ ఉన్నత హంగులతో రంగులను, సిమెంట్ రోడ్డును చేయాలని అధికారులకు సూచించారు.
నేనైతే మాట్లాడలేదు కానీ అది నా చెవుకు వచ్చింది. ఇది కాదు బుచ్చి, కాదు కాదు, బుచ్చి బస్ స్టాండ్ బాగా అయింది. అందుకని బస్సులు
ముందుకు పోబాకండి, వెనకాలకి రండి, తెలుసు కదా, తీసుకుందాం. ఆ బస్సులు ఇటు జొన్నవాడ మీద పంపిమని ఒక రెండు బస్సులు అడగండి.
ఎంతో ప్రతిష్టాత్మకమైనటువంటి మున్సిపాలిటీ ఇది. మన పాత జిల్లాలో నాయుడుపేట, సూళ్లూరుపేట, బుచ్చిరెడ్డిపాలెం ఇవన్నీ కూడా త్వరితగతిన అభివృద్ధి చెందుతున్నటువంటి ప్రాంతాలు ఇవన్నీ కూడా. అటువంటప్పుడు ఆ స్థాయికి తగిలినటువంటి బస్టాండ్ ఇక్కడ అవసరం ఉంది. సుమారుగా 60 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి విలువైనటువంటి బస్టాండ్ ఇది. అయితే దీన్ని ప్రజలు సరిగ్గా మనం ఉపయోగించుకోవాలి. దీంట్లో కావలసినటువంటి వసతులన్నీ కూడా ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. గత ప్రభుత్వం ఆర్టీసీని ప్రభుత్వంలో కలిపిందే కానీ కనీస వసతులు ఇటు ప్రయాణికులకు కానీ బస్ స్టాండ్లలో కానీ కొత్త బస్సులు కొనడంలో కానీ విఫలమయ్యారు. వాళ్ళు చేసిన పని ఏంటంటే ఉన్న బస్ స్టాండ్లన్నింటినీ కూడా తనఖా పెట్టేసేసి మార్టిగేజ్ చేసి ఆ డబ్బును కూడా వాళ్ళు వాడుకోవడం, దుర్వినియోగం చేయడం జరిగింది. అలా కాకుండా ఇప్పుడు మన యొక్క కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు అనుభవజ్ఞులు గారు కాబట్టి ఈ ఆర్టీసీలో ఉన్నటువంటి ప్రయాణికులకు మెరుగైన సౌకర్యాలు ఇవ్వాలా. మనకు పాత బస్సుల స్థానాల్లో కొత్త బస్సులు కూడా కొంటున్నాం. ఇప్పటికే మనకు సుమారుగా 2300 కొత్త బస్సులు కూడా రావడం జరిగింది. ఎందుకంటే 10 లక్షల పైన తిరిగిన బస్సులన్నింటినీ కూడా అవి స్క్రాప్ కింద తీసేస్తారు. రాబోయే రోజుల్లో ఎలక్ట్రికల్ బస్సులు కూడా రాబోతున్నాయి. దానికి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం అనుమతి లభించింది. అట్లనే పట్టణాలకు కూడా ఇటు మన నారాయణ గారు, చంద్రబాబు గారు, ముఖ్యమంత్రి గారు పట్టణాలకు కూడా 700 ఎలక్ట్రికల్ బస్సులు అతి త్వరలో కూడా రాబోతూ ఉన్నాయి. రేపు ఆగస్టు 15 నుంచి మా ఎన్నికల వాగ్దానం ప్రకారం చంద్రబాబు నాయుడు గారు మహిళలకు ఉచిత బస్సు కూడా ఇస్తున్నారు. వీటన్నిటి దృష్ట్యా కూడా బుచ్చి వెంట వెంటనే దీన్ని బాగా చేయించేసి పెయింటింగ్ కానీ అన్నీ చేసి ప్రజలకు మరింత అనువుగా తయారు చేస్తాం. ప్రజలు కూడా బస్టాండ్ కాడికి వచ్చి ఈ సౌకర్యాలన్నింటినీ కూడా తీసుకొని ఇక్కడి నుంచి బస్సులు ఎక్కేదానికి ప్రయత్నం చేయాలా, ఆ రకంగా ప్రభుత్వానికి సహకరించాలని విజ్ఞప్తి చేస్తుంది.
చాలా కారణం, దానికి కారణం ఏమైనా అవ్వచ్చు. కానీ తర్వాత ఇక్కడ పరిశీలించిన పిదప చైర్మన్ గారు నోటీస్ చేసిందంటే, మనకి ఇంతకు ముందు ఇవి అసలు ఏమీ ఖాళీగా ఉన్నాయన్న ఉద్దేశంతో ఈ స్క్రాప్ ఇలాంటి కొన్ని కొన్ని మెకానిక్ షెడ్స్కి ఇవ్వటం జరిగింది. సారు ఏం చెప్పారంటే ఇలాంటివి స్క్రాప్కి అవసరం లేకుండా నోటీస్ ఇవ్వమని చెప్పారు. ఆర్ఎం గారికి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. దీనికి త్వరలో నోటీసులు కూడా ఇస్తాము. అలాగే ముందు గ్రీనరీ డెవలప్ చేస్తూ పిచ్చి మొక్కలు ఉన్నాయి చాలా వరకు, కలుపు మొక్కలు, వాటిని అన్నింటి కూడా తీయమని చెప్పారు, అది కూడా చేస్తాము. అలాగే ఇంతకు ముందు అసలు షిఫ్ట్లో ఒకే ఒక షిఫ్ట్ ఉండేవారు ఇక్కడ కంట్రోలరు. ఇప్పుడు సార్ చెప్పిన పిదప 2 షిఫ్ట్లు పెట్టాము. ఉదయం 6 నుంచి 14 గంటల వరకు, మధ్యాహ్నం 2 నుంచి రాత్రి 10 వరకు. ఈరోజు రాత్రి కూడా ఒక షిఫ్ట్ అరేంజ్ చేయమని చెప్పడం జరిగింది. దాన్ని కూడా మేము పరిశీలించి పెడతాం. ఎందుకంటే ఇక్కడ రాత్రిపూట అసాంఘిక కార్యకలాపాలు జరుగుతుందని చెప్పడం జరిగింది. అలాగే కొంతమంది ఇప్పుడు ఈ ఆత్మకూరు బస్సుని వయా జొన్నవాడ మీద తిప్పితే బాగుంటుంది. అక్కడ పొట్టెంపాడు దగ్గర పొట్టేపాలెం దగ్గర ఉన్న పళ్ళపూడి అక్కడ స్టూడెంట్స్ వాళ్ళు ఉన్నారు కాబట్టి సో అది ఇప్పుడే అక్కడ ఉన్న ఇన్ఛార్జ్ డిఎం అక్కడ ఉన్న సిఐకి చెప్పడం జరిగింది. దాన్ని డెఫినెట్గా వయా జొన్నవాడ మీద ఏర్పాటు చేస్తాం. అలాగే నాగాయగుంట అనేది ఒకటి చెప్పడం జరిగింది. ఆ నాగాయగుంటది కూడా పరిశీలిస్తాము. బస్సులు రాగానే నాగాయగుంట కూడా, ఎందుకంటే నాగాయగుంటకి ఆ వైపు నుంచి వస్తుంది కానీ బుచ్చి వైపు నుంచి అడిగారు. ఆ బుచ్చి వైపు నుంచి నాగాయగుంటకు కూడా మేము పరిశీలిస్తాం. మా యొక్క చైర్మన్ గారి యొక్క కళని సాకారం చేసేందుకు మా వంతు పూర్తిగా ప్రయత్నం చేస్తాం.
మేము ఈ బుచ్చిరెడ్డిపాలెంలో ఇంకా అన్ని ఐడెంటిఫై చేసాము. ఈరోజు దీని యొక్క డెవలప్మెంట్కి కంపల్సరీగా అన్ని ఎస్టిమేట్లు వేసి, అంటే మీకు ముందుగా సీసీ కొంచెము తొందరగా వేయాల్సి వస్తుంది. చూసాము, పరిశీలించాము. సీసీ ప్రపోజల్స్ ఇమీడియట్గా తయారు చేస్తాము, ప్రతిపాదనలు పంపిస్తాము. తర్వాత అలాగే పెయింటింగ్ కూడా, బస్ స్టేషన్ పెయింటింగ్ కూడా చాలా రోజులైంది. ఈ పెయింటింగ్ కూడా ప్రతిపాదనలు పంపించి త్వరలో పెయింటింగ్ వర్క్ కూడా స్టార్ట్ చేస్తాము. అలాగే వాటరు, తర్వాత మన టాయిలెట్స్ ఇంప్రూవ్ చేస్తాము. తర్వాత ఎగ్జిస్టింగ్ బోరు అంతగా సరిగా అది పూడిపోయినది, అందువల్ల ఒక కొత్త బోరు కూడా టాయిలెట్ బ్లాక్ పక్కనే ప్రపోజ్ చేసి, టాయిలెట్ బ్లాక్కి డైరెక్ట్గా ప్రస్తుతానికి డైరెక్ట్గా కనెక్షన్ లేదు టాయిలెట్ బ్లాక్కి, అది కూడా మేము కల్పించి ఈ బుచ్చి బస్ స్టాండ్ని మేము డెవలప్ చేసి తొందరలో.